Welcome to Nellore vlogs. ఈరోజు నేను వన్ ప్లస్ కంపెనీకి సంబంధించిన ఫోన్ సాఫ్ట్వేర్ కొంచెం ఇబ్బందిగా ఉంది కదండి. అంటే గ్రీన్ లైను తర్వాత రెడ్ లైను అలా వస్తుంది కదా. నేను నెల్లూరులో ఒక అంటే ఒక సర్వీసింగ్ సెంటర్కి వెళ్ళాను. ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళానండి. వాళ్ళైతే స్లాట్లు అయితే ఇప్పుడు లేవు, మీరు రిజిస్టర్ చేసుకొని వెళ్ళండి, మేము కాల్ బ్యాక్ చేస్తాము, ఒక టూ మంత్స్ అవుతుంది అని చెప్పి చెప్పారు. తెలిసిన వాళ్ళు ఒకరు, నేను నెల్లూరులో ఉంటున్నాను కాబట్టి నియరెస్ట్ అంటే మాకు దాదాపుగా చెన్నై చాలా దగ్గర కాబట్టి చెన్నైలో మాకు విఆర్ మాల్లో మాల్లో అయితే వన్ ప్లస్ సర్వీస్ సెంటర్ ఉందండి, అక్కడికి వెళ్ళండి కొంచెం తొందరగా అయిపోతుంది అని చెప్పి చెప్పారు. ఇది చాలా యూస్ఫుల్ అండి, రూపాయి కూడా ఖర్చు లేకుండా నాకు చేసేసారు. ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను పెడుతున్నాను. నేరుగా ఇంకా నెల్లూరు నుంచి కోయంబేడు బస్ స్టాండ్కి వెళ్ళాలండి. కోయంబేడు అంటే చెన్నై దిగి చె నెల్లూరు నుంచి ఎలా చేశానంటే బిట్రగుంట ప్యాసింజర్ ఎక్కేసాను మార్నింగు. మీరైతే మార్నింగే వెళ్ళండి, దూరం నుంచి వచ్చే వాళ్ళైతే నెల్లూరు నుంచి. ఇది నేను నెల్లూరు నెల్లూరు నుంచి చెన్నై వరకు ఉండే వాళ్ళకైతే చెప్తున్నాను. వెళ్ళేసి ఇంకా అక్కడ మనకి లేడీస్కి అయితే చాలా వరకు బస్సులన్నీ ఫ్రీ. ఇంకా స్టేషన్లో దిగి కోయంబేడుకి నేను వచ్చేసాను. అక్కడే విఆర్ విఆర్ మాల్ ఉంటుంది. మనం ఏం చేయాలంటే ఇదంతా కూడా మాల్ ఎంట్రన్స్ అండి. మనకు అక్కడ కొంచెం ముందర దింపే దింపేస్తాడు, కొంచెం నడుచుకొని వచ్చేసేయాలి. నైన్ థర్టీకి షార్ప్గా మనకు ఓపెన్ చేసేస్తారు. కింద బిల్డింగ్లోనే ఇక్కడ చూడండి వన్ ప్లస్ ఆఫీస్ ఉంది, సర్వీస్ సెంటరు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం పోగానే మన మొబైల్ నెంబర్తో మనం రిజిస్టర్ రిజిస్టర్ చేసుకోవాలండి. అది ఎట్లా అంటే అది మనం సిస్టంలో రిజిస్టర్ చేసుకోవాల్సి వస్తుంది. అది కానీ తెలియకుండా గమ్ముగా కూర్చుంటే మనకైతే నేము, నెక్స్ట్ మన సర్వీస్ చేయించుకున్న నెంబర్ ఎన్రోల్డ్ కాదు, అది మనకి ఎవరు కూడా చెప్పరు. ఇద్దండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ప్యానల్లో మనం ఎంట్రీ చేసుకోవాలండి. మన సర్వీస్ నెంబరు ఇది సో అండ్ సో అని మన నేము మన మొబైల్ నెంబర్తో ఎంట్రీ చేసుకొని అక్కడ హాల్లో కూర్చోవాలి. వాళ్ళు వచ్చేసి ఇంకా మొబైల్ కోసం మనల్ని పిలుస్తారు. ఒక రిక్వెస్ట్ బాగా గమనించండి, మీ మొబైల్ అనేది మనకి ఇది ఉంది కదా స్క్రీన్ గార్డు, ఏది కూడా మనకి డ్యామేజ్ కాకుండా ఉంటే మీరు దానికి సంబంధించిన ఏ డాక్యుమెంటరీ, ఫోన్కి సంబంధించిన డాక్యుమెంటరీ ఏది తీసుకోకపోయినా కానీ మీకు చేసేస్తారు. వన్స్ ఒకసారి డ్యామేజ్ ఉంది అంటే మీరు సర్వీస్ సెంటర్కి వెళ్ళబడలేదు, మీరు బయటే చేసుకోండి. ఇది మన తెలియకుండా కొంతమంది ఫ్రీగా చేస్తారు అని చెప్పేసి వన్ ప్లస్ షోరూమ్స్కి సర్వీస్ సెంటర్స్కి వెళ్తున్నారు.
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మటుకు నేను అక్కడ ప్రత్యక్షంగా చూశాను కాబట్టి చెప్తున్నాను. మీ మొబైల్లో ఎటువంటి డ్యామేజ్ అంటే స్క్రీన్ అనేది డ్యామేజ్ గాని ఉంటే వాళ్ళు చేయరు. స్క్రీన్ డ్యామేజ్ లేకపోతేనే మీకు సర్వీస్ అంతా విత్ ఇన్ వన్ అవర్లో చేసి చేస్తారండి. ఇది వాళ్ళ కంపెనీ వాళ్ళది ప్రాబ్లం కాబట్టి మనకి చేస్తున్నారు. సర్వీస్ అయితే మొత్తం ఫ్రీ అండి. వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ లోపల అయిపోతుంది. మీరు మార్నింగ్ టెన్కి వెళ్తే అక్కడ వచ్చిన మెంబర్స్ని బట్టి మనకి దాదాపు లెవెన్ థర్టీ ట్వెల్వ్కి అంతా అయిపోతుందండి. రిటర్న్ మళ్ళీ మనం ఏ ప్యాసింజరో లేదంటే హైదరాబాద్ ఎక్స్ప్రెస్ మనం నెల్లూరుకి వచ్చేసేయచ్చు. ఇదైతే యూస్ఫుల్ వీడియో అండి. నాకు రూపాయి కూడా ఖర్చు లేకుండా వాళ్ళ కంపెనీ సైడ్ నుంచే ప్రాబ్లం కాబట్టి నాకు ఇష్యూ అయితే అంటే పరిష్కారం అయింది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను చేస్తున్నాను. Thank you అండి.